అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు సురేష్ కుమారు, నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అండి.
సార్ మీ పేరు? ఏ పని చేస్తారు సార్? ఎలక్ట్రికల్. సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పరిపాలన పూర్తయిందండి. ఎలా ఉంది సార్ సంవత్సరం పరిపాలన?
ఇప్పుడు అసలు ప్రభుత్వం ఉందా లేదా అన్న విషయం తెలియట్లేదు, ఎందుకంటే సైలెంట్గా ఉంది వాతావరణం. అంతకుముందు జగన్ ప్రభుత్వం వచ్చేటప్పుడు అన్ని అరాచకాలే, అన్ని దోపిడీలు, అంత మహిళల భద్రత లేదు, అన్ని విధాలు అసలు నష్టపోయారు. ఇప్పుడు అసలు ప్రభుత్వం ఉందా అసలు లేదా అన్న విషయం ఎవరు తెలీదు. పోలీసులు కూడా సైలెంట్గా ఉన్నారు.
అంటే ఎలా అనిపిస్తుంది సార్? అంటే మీకు ఏమన్నా అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూలో గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
లా అండ్ ఆర్డర్ అనేటప్పుడు అది ఎలా వస్తుందంటే అండి, ఈ ఇంటిలో ఒక తల్లి చదువుతుంది అనుకోండి, తండ్రి చదువు లేకపోయినా పర్లేదు, తల్లి చదువుతుంటే ఆ ఇల్లు పిల్లల్ని చదివిస్తుంది. అలాగే మా ఇంటి మా రాజు అనే అతను మా అదే మంత్రి అనుకోండి, సపోజ్ మంత్రి ముఖ్యమంత్రి, అసలు రౌడీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఏమైంది, రౌడీజం పెరిగింది. ఇప్పుడు ఈయన ఎడ్యుకేటెడ్ కాబట్టి బాధ్యత తెలిసినటువంటి ఉంది, ప్రపంచ దేశాలే ఈయన ఈయన ఆదర్శం తీసుకుంటున్నాయి కాబట్టి పరిపాలన విషయంలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మన ఎటువంటి మన సందేహం లేకుండా నిరభ్యంతరంగా మనం ఆంధ్ర రాష్ట్రం ప్రజలు జీవించవచ్చు.
అనగారు ఇప్పుడు చూసుకుంటే ఏదైతే ఈ సంవత్సరం పరిపాలనలో దౌర్జన్యాలు పెరిగాయి, అరాచకాలు పెరిగాయి, chandrababu naidu గారు పథకాలు ఎగ్గొట్టేశారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజం అంటారు?
ఇదంతా వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అంటే ఒక దారుణ దారుణమైన కుట్ర అండి. ఎక్కడ దౌర్జన్యాలు లేవు. ఎవరిది కూడా ఒక సెంటు భూమి అనేది కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఎంపీలు మనుషులు ఎవరి కూడా కూటమి ప్రభుత్వంలో ఒక దాన్ని ఏమీ ఆక్రమించుకోలేదు. ఒక రోడ్డు వేసామని చెప్పేసి రోడ్డు వేయ వేయకుండా దాన్ని బిల్లు తీస్తుందని నా దాదాపు వెళ్ళింది. ప్రతిదీ కొంత ఆన్లైనే. అంత అవినీతి పారిపోవడం అనేది నూటికి నైంటీ నైన్ పర్సెంట్ జరిగే అవకాశాలు అయితే లేవు. ఇది మాత్రం వాస్తవం. అదే జగన్ ప్రభుత్వం అయితే ఇది రోడ్డు వేయకుండా రోడ్డు వేసామన్నారు, బ్రిడ్జి వేయకుండా బ్రిడ్జి వేసి బ్రిడ్జి మళ్ళీ పడిపోయిందని చెప్పేసి చూపించేసి ఎడాపెడా బిల్లు పెట్టి సంపాదించిన వాళ్ళు ఉన్నారండి. అదే
అనగా ఇప్పుడు చూసుకుంటే రేషన్ షాపులు పెట్టారు, రేషన్ వ్యాన్లు రద్దు చేశారు. రేషన్ షాపులు ఉంటే బెస్టా, రేషన్ వ్యాన్లు ఉంటే బెస్ట్ అంటారు?
ఇది మీ మీరు చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అడిగారండి. ఇంతకుముందు పది రోజుల దాకా రేషన్ ఇచ్చేవారు, ఎప్పుడు వెళ్ళినా సరే రేషన్ రాత్రి తొమ్మిదింటికి వెళ్ళినా సరే రేషన్ ఇచ్చేవారు, తీసుకునేవారు, సైలెంట్గా ఉండేదండి. ఈ జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే తన ఒక వైసీపీ పబ్లిసిటీ రూపంలో వ్యాన్లు పెట్టి పెట్టాడు. ఇంటింటి తన ఇంటింటి ఎవరింటి తెచ్చి ఇచ్చారు చెప్పమానండి జగన్ ప్రభుత్వం అని. జగన్ అని ఇంటింటిది ఇవ్వలేదు, సెంటర్లో పెట్టారండి. సెంటర్లో దాదాపు పాతి ముప్పై మంది యాభై మంది లైన్లో నుంచి తీసుకున్నారండి. ఆ వ్యాన్ వచ్చినప్పుడు ఇలా ఉండాలండి, లేకపోతే ఆ రోజు రేషన్ లేదు, మళ్ళీ రేషన్ మళ్ళీ రేషన్ వ్యాన్ మళ్ళీ రావట్లేదండి. కొంతమంది ఆఫీస్కి వెళ్ళిపోయిన సొంత డైలీ లేబర్ ఉన్నారండి. ఆ లేబర్ ఎప్పుడు వెళ్తారని పొద్దున్న సెవెన్ థర్టీ ఎయిట్ వెళ్తారండి, ఈవినింగ్ సెవెన్ థర్టీ వస్తారండి. సపోజ్ నేను ఉన్నా, నేను లేబర్ వస్తాను, మార్నింగ్ సెవెన్ థర్టీ వెళ్ళిపోతాను, ఈవినింగ్ సెవెన్ థర్టీ వస్తాను. ఇప్పుడు తొమ్మిదింటికి వ్యాన్ మా ఇంటి ముందు వస్తాను, ఎలా కుదురుద్దండి?
ఇది వలన దానివల్ల ఏమిటంటే ప్రభుత్వానికి కూడా ఇటు వ్యాను, డీజిలు, వ్యాన్ అద్దె, డ్రైవరు, ఆ మోసేవాడు, ఎన్ని జీతభత్తాలు అన్ని భారం ప్రభుత్వం భారం పడింది. ప్రభుత్వమే భారం పడిందంటే అది ఏంటని అర్థం, మన సామాన్య ప్రజల మీద భారం పడి పడినట్టే. కానీ chandrababu ఇప్పుడు మళ్ళీ రేషన్ డిపోలు ఇచ్చి మళ్ళీ పాత రేషన్ డీలర్ కొంత కొంత ఆసరా కల్పించారు. ఇప్పుడు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం ఏ టైంలో వెళ్ళినా సరే పదిహేను రోజుల్లో ఇమ్మని చెప్పారు. అది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సిటిజన్ పీపుల్స్ ఉన్నారు, అరవై ఏళ్ళ తర్వాత దాటిన వాళ్ళు, వాళ్ళకి ఇంటి దగ్గర మరీ మరీ ఇమ్మని చెప్పారు. అలాగే ఇస్తున్నారండి. ఆ విషయంలో chandrababu గారు మన హ్యాట్సాప్ చెప్పచ్చండి.
ఒక పక్కన కూటమి ప్రభుత్వం అన్నమాట నిలబెట్టుకుంటూ సంక్షేమ పథకాలు అవలంబిస్తూ అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటాడు, అరాచకాలు పెరిగిపోయినాయి అంటాడు, పథకాలు ఎగ్గొట్టేశారని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు పెరిగాయా? అభివృద్ధి ఎలా ఉంది? సంక్షేమ పథకాలు ఎలా ఇస్తూ ఉన్నారు? నిజంగా దౌర్జన్యాలు అరాచకాలు పెరిగితే ఈ రోజున ప్రజలు ఎందుకు ఇంత సుఖ సంతోషాలతో ఉంటారు? ఏమైనా మాట్లాడుతున్నామంటే అర్థం పర్థం ఉండాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, గత ఐదు సంవత్సరంలో నువ్వు ఉన్నంతసేపు నీ యొక్క మాటలు విన్నటువంటి ప్రజలు నిన్ను పక్కన కూర్చోపెట్టి ప్రతిపక్షం కూడా లేకుండా చేసి పదకొండు సీట్లు ఇస్తే ఎందుకయ్యా ఎప్పటికీ ఇంకా బురద జల్లే రాజకీయాలు చేస్తావు? ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది ఏముంది? ఏది లేదు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారంగా ఒక్కొక్క పథకాన్ని అవలంబిస్తూ అడుగులు ముందుకేస్తా ఉండంటే ప్రతి దాంట్లో బురద జల్లే వ్యాఖ్యలు చేయడం వల్ల ఉపయోగం ఏముంది? ఈ రోజున తల్లికి వందనం ఇచ్చారు, అన్న మాట ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు ఎంతమంది ఇంట్లో పిల్లలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. అన్నీ చక్కగా జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అన్న మాట నిలబెట్టుకుని చర్యలు తీసుకుంటా ఉండంటే ఎందుకయ్యా బాబు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తావు? బురద జల్లడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? నీకు గతంలో మంచి చేస్తామని చెప్పి ఒక అవకాశం ఇచ్చినందుకు ఆంధ్ర రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు వెనకనెట్టేశావు. ఈ రోజున మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పి మాట్లాడుతా ఉన్నా. ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తావయ్యా, ఓట్లు వేస్తేనే నీకు గతంలో ముఖ్యమంత్రి స్థానం వచ్చింది. ఈరోజు నువ్వు ఓట్లు వేయలేదు కాబట్టి నీకు అసలు ప్రతిపక్షం కూడా లేకుండా డిపాజిట్లు ఎంత దారుణంగా ఓడిపోయి ఉంటే ఒకసారి ఆలోచించుకో. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసినటువంటి పరిపాలనకి ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. అభివృద్ధి పనులు, అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తూ ఉన్నారు. పోలవరం ప్రాజెక్ట్ని ఉరుకులు పెట్టిస్తూ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఏనాడైనా సరే రాజధాని విషయంలో కానీ పోలవరం ప్రాజెక్టు విషయంలో నువ్వు ఏమైనా చర్యలు తీసుకున్నావా? మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసావు కదా. ఇక ఆంధ్రలో జీవనాడిగా చెప్పుకునేటువంటి పోలవరం ప్రాజెక్టు విషయంలో కనీసం పట్టించుకున్న దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఈరోజు నువ్వు సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి గురించి chandrababu పరిపాలన వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నావు కదా. పోనీ నువ్వు చేసి నేను ఇలా చేశాను ఇలా చెందానని చెప్పి అడిగితే ఒక అర్థం ఉంది. నువ్వు చేయకే కదా ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తానని చెప్పి ఏ రకంగా మాట్లాడుతా ఉన్నావు? ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం ఓట్లు ఏం అవసరం, ఎందుకంటే ఈవీఎంలు స్కాములు చేసి గెలిచేద్దామని చెప్పి గట్టిగా ఫిక్స్ అయిపోయావు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు మీరు చేసిందంటే ఏమి లేదు సార్. ఆంధ్ర రాష్ట్రానికి మీరు తీరని ద్రోహం చేశారు. ఒకటే, సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి అనేది లేదు, అభివృద్ధి కుంటుపడిపోయింది. ఒక పక్కన పరిశ్రమలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక యువత యువకులు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయిన సంఘటనలు బోలని మనకు కళ్ళ కనిపించినట్టు కనిపించట్లేదా? ఏమి చేయకపోయబట్టే కదా ఈ రోజున మీకు వద్దని చెప్పి పక్కన కూర్చోబెట్టారు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేస్తాం ఏ రకంగా చెప్తారు? ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలు మీకు అవసరం లేదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చేస్తారన్న వాగ్దానాలు నెరవేర్చకపోతే పక్కన కూర్చోబెడతారన్న విషయం గ్రహించకపోతే ఎలాగా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే ప్రజా సమస్యలు తీర్చే విధంగా చర్యలు తీసుకున్నారు ఒకటి చెప్పండి. పథకాలు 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 అన్నారు తప్ప ఒక చేత్తో పథకాలు ఇవ్వడం, రెండో చేత్తో దోచుకున్న సంఘటనలు ఎన్ని కనిపించట్లా? ఉదాహరణకి ఆటో వాళ్ళకి పదివేలు వేసి అక్కడ బ్రేక్ ఇన్స్పెక్టర్ని పెట్టేవాడివి, ఆ కాగితాలు లేవు ఈ కాగితాలు లేవు అని చెప్పి ఫైన్ల మీద ఫైన్లు వేసేవాడివి. పోనీ రోడ్ల పరిస్థితులు ఏమైనా బాగుండాయా అంటే రోడ్ల పరిస్థితులు కూడా అస్తవ్యస్తంగా ఉండేవి. రోడ్లో ఒక్కసారి కనుక అటు వెళ్ళిందంటే ఆటో మళ్ళీ జాగ్రత్తగా వస్తుందో రాదో సరిగ్గా నమ్మకాలు ఉండవు కాదు. ఇలా ఏ విషయంలో చూసినా సరే జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు నువ్వు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిపాలన కొనసాగింది తప్ప ప్రజలకి మంచి చేస్తున్నా అని చెప్పి ఏనాడు నీ ఫీల్ అవ్వాల. ఒక ఎడ్యుకేషన్ విషయంలో కూడా సరైన మార్పులు లేవు, ఒక ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో మార్పులు లేవు, లేదంటే ప్రజల్లో జీవన విధానం మార్చే విధంగా చర్యలు తీసుకుంటామంటే అందులో సరైన విధానం లేదు. ఇంకేమనంటే కరోనా వచ్చింది అందుకే మేము ఏం చేయలేకపోయాం, కరోనా రాకపోతే చక్కగా మేము పరిపాలన చేసి చూపించాలని చెప్పి మాట్లాడుతా ఉన్నాం. అయ్యా, ఆంధ్ర రాష్ట్రంలో మీ యొక్క మాటలైనటువంటి ప్రజలు వద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్, ఎలాంటి మాటలు చెప్తాడు, అలాంటి యాక్టింగ్లు చూశారు, మేము కోడికత్తి డ్రామాలు చూసాం, గులకరాయి డ్రామాలు చూసాం, బాబాయ్ గొడ్లపోటు డ్రామాలు చూసాం, గ్రీన్ మ్యాట్ విజువల్స్ డ్రామాలు చూసాం. ఇంకా కొత్తగా మేము ఏమి చూడాల్సిన పని లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి అనే వాడికి మేము అధికారం ఏమో అంటూ చాలా స్పష్టంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. మళ్ళీ మీరు ఇంకొక ప్రయత్నం చేసి అటు చేసి ఇటు చేసి మసిపూసి మారేడుకాయ చేసి చంద్రబాబు పరిపాలన మీద ఎన్ని రకాలుగా బురద జల్లే వ్యాఖ్యలు చెల్లించే ప్రయత్నించినా ప్రజలు నమ్మే ప్రసక్తిలో అయితే లేరు. ఈ రోజున మీరు ధర్నాల మీద ధర్నాలు చేస్తున్నారు. రైతుల కోసం ధర్నా అంటున్నారు, విద్యార్థులు మోసం చేసినటువంటి chandrababu naidu ధర్నా అంటున్నారు, ఈ పథకాలు ఎగ్గొట్టేశారని చెప్పి ధర్నాలు అంటున్నారు, కరెంటు ఛార్జీలు పెరిగిపోయని చెప్పి ధర్నాలు అంటున్నారు, వాలంటీర్లు మోసం చేసినటువంటి chandrababu naidu అంటూ ధర్నాలు చేస్తున్నారు. ఈ రోజు కూడా రైతులను మోసం చేసాడు chandrababu naidu అని ధర్నా చేశారు. ఇలా ఎన్ని ధర్నాలు చేసుకున్నా ఎన్ని రకాలుగా మీరు మాట్లాడుకున్నా సరే కూటమి ప్రభుత్వాన్ని మాత్రం మీరు ఇంచు కూడా కదపలేరు. ఎందుకంటే ఒక పటిష్టమైన ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రజల్లో సానుకూల స్పందన ఉంది. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తుంది. రాసి పెట్టేసుకోండి. ఇంకా.